శతకోటి వందనాలు అంతేనండి ఈ అవకాశం ఇచ్చిన అప్పన్న స్వామికి శతకోటి వందనాలు ఈ అవకాశం ఇచ్చిన అప్పన్న స్వామికి శతకోటి వందనాలు మాకు ఈ పూజా కార్యక్రమం చాలా బాగా జరిపించినందుకు మాకు ఈ అవకాశం ఇచ్చిన సింహాద్రి అప్పన్న స్వామికి చాలా శతకోటి నమస్కారాలు జై సింహాద్రి అప్పన్నకి ఈ అవకాశం ఇచ్చిన అప్పన్న బాబుకు బాబుకుందనాలు మాకు లక్ష్మీ స్వామి కోటి నమస్కారాలు కోటి వందనాలు ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మీ నరసింహ స్వామికి కోటి కోటి వందనాలు అప్పన్న స్వామి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఈ సింహాచలం గుడిలో పూజ చేసుకోవడం మాకు చాలా సంతోషంగా అండి పూజ అన్ని అందుని మేము అనుకోకుండా వచ్చాము చాలా బాగా జరిగింది చాలా బాగా చేశారు